ఆ, మాట్లాడండి, కొద్దిగా గట్టిగా మాట్లాడండి.
తెల్లగుంట ఊరి పేరు చెప్పు. నీ పేరు, ఊరి పేరు, తెల్లగుంట.
నా పేరు తిరువిధల చెంచుకుమారి. మా అమ్మాయి పేరు కారుణ్య, తిరువిధల కారుణ్య. మేము తెల్లగుంటలో ఉంటాము.
గోగుల మండలం.
నిన్న బోగోలు మండలం. నిన్న సాయంత్రం ఐదు గంటలప్పుడు తీసుకొచ్చి వదిలిపెట్టాను. రెండు నెలల క్రితం. రెండు నెలలు నా దగ్గర ఉంచుకున్నాను బాగలేకపోతే.
ఏ హాస్టల్ అది? హాస్టల్లో
ప్రగతి హాస్ ప్రగతి హాస్టల్లో వదిలిపెట్టాను తీసుకొచ్చి. తనకి వినపడదు, మాటలు రావు.
బుచ్చిలో.
బుచ్చి దగ్గర హాస్టల్లో చేర్చాను. స్కూల్ డేస్ మొదలైనప్పటి నుంచి ఇక్కడ పింఛను తీసుకొచ్చి మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడే వదిలిపెడతా ఉంటాను. నిన్న సాయంత్రం పన్నెండు గంటలప్పుడు ఫోన్ చేశారు, మీ పాప కనిపించట్లేదు, మీ దగ్గరికి ఏమన్నా వచ్చిందా అని అడిగారు ఫోన్ చేసి. అంతే. మా పాప ఎక్కడ కనిపించినా కానీ బుచ్చి పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇవ్వండి ప్లీజ్. తను ఎక్కడున్నా నాకు చెప్పండి ప్లీజ్.